ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే హంసవాహనాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. వీక్షకులకి, ప్రేక్షకులకి, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్ అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా అడ్వాన్స్గా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ లయకారకుడైనటువంటి మహాదేవుడి యొక్క కృప కటాక్ష వీక్షణలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, మకర రాశిలో కుజ సంచార స్థితి, కుంభరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, రవి బుధ శుక్ర రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కుంభరాశి వారికి ఒకవైపు ఏళ్లనాటి శని చివరార్ధ సంచార స్థితిగా ఉన్నప్పుడు రాశిలోనే చతుర్గ్రహ సంచార స్థితితో ప్రారంభమయ్యి అష్టమి తిథి ఎందుకు పంచమ గ్రహ సంచార స్థితిలో ఉన్నప్పుడు దోషాన్ని తొలగించుకొని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి. రాశాధిపతి శని భగవానుడు. ఎన్నడూ లేనటువంటి విధంగా రాశిలోని ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, కళత్రతకారకుడు శుక్రుడు, వాస్తు నరదృష్టికారకుడైనటువంటి రాహు సంచార స్థితి ఉండడం వలన ఇలాంటి కాల సమయంలోనికి మీకు ఇది చాలా పరీక్షాకాలము.
ఓపిక, సత్ప్రవర్తన, న్యాయము, ధర్మము. వీలైతే ఈ అమావాస్య తిథి ఎందున, అష్టమి తిథి ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు, అప్పులు ఇవ్వద్దు, అప్పులు కూడా తీసుకోవద్దు. కోర్టు సమస్యలు వెంటాడే పరిస్థితి ఉంటుంది. శత్రువులతో సమస్యలు పొంచి ఉన్నాయి. రుణ సమస్య, రోగ సమస్యలు కూడా చాలా అధికంగా ఉంటున్నాయని చెప్పి కూడా గమనించగలగాలి. కనుక తృతీయంలో శని భగవానుని సంచార స్థితి, ఆరవ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వీరికి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. అంటే మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే, మీరు ఆనందంగా ఉంటే ప్రపంచమంతంగా ఆనందంగా ఉంటారు, మీరు బాధగా ఉంటే ప్రపంచమంతా బాధగా ఉంటుంది. మీ దగ్గర డబ్బులు ఉన్నాయంటే అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, లేకుంటే మీ దగ్గర డబ్బులు లేకపోతే ఎవరి దగ్గర డబ్బులు లేవనే భావన కలుగుతూ ఉంటుంది. ఎందుకనగా ఇప్పటికే గ్రహ సంచార స్థితి అనుకూలంగా లేని కారణం చేత మీరు సతమతం అవుతున్నారు. కనుక ఎలక్ట్రికల్ వస్తువులకు, వాహనాలకు, పోలీస్ చలానాలకు మీరు చాలా దూరంగా ఉండి తీరాలి. లేకపోతే కోర్టు సమస్యలు, పోలీస్ సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. కనుక శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దర్శనం, కాళభైరవ కూష్మాండ దీపం, కాకులకు ఆహారం, బ్రాహ్మణుడికి దానము చేయడం వలన గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యాన్ని పొందగలరు అని చెప్పి గమనించగలగాలి. ఫిబ్రవరి నెలలో మాఘమాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మనకు పదహైదవ తారీఖు మహాశివరాత్రి పండగ అవుతుంది కనుక పదిహేడవ తారీఖున మంగళవారము ధనిష్టా నక్షత్ర సందర్భంగా ఇంట్లో కాళభైరవ దీపాన్ని వెలిగించడం వలన వాస్తు, నరదృష్టి, శత్రు ప్రభావాలు తొలగిపోతాయి. పిండి దీపాన్ని వెలిగించడం వలన సంపూర్ణమైనటువంటి మృత్యు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో కలిపినటువంటి పిండి దీపాన్ని పెట్టడం వలన ఐశ్వర్యం, ఆనందం కలుగుతుంది. అంటే ఎన్నడూ లేనటువంటి విధంగా మంగళవారం ధనిష్టా నక్షత్రంతో కూడుకున్న అమావాస్య కనుక చాలా మహిమాన్వితమైనటువంటి అమావాస్యగా భావించగలగాలి. అనగా శని యొక్క ప్రభావాన్ని, అంగారకుడి యొక్క ప్రభావాన్ని తొలగించుకోవడం కోసం చేసేటువంటి ఏ చిన్న పూజ అయినా స్మరణ, ధ్యానము, ఆసనం వలన అద్భుతమైన ఐశ్వర్యం, ఆనందం కలుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి. ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరున పాల్గొన మాస శుద్ధ అష్టమి. అష్టమి అనగానే అష్టకష్టాలు పోగొట్టుడు కోసము చేసేటువంటి కార్యక్రమం అని చెప్పి గమనించాలి. కనుక పాల్గొన మాసంలో అంటే తెలుగు సంవత్సరాల్లో చివరి అష్టమి, అంటే బహుళాష్టమి ఉండినను శుక్లపక్షంలో వచ్చే అష్టమి కనుక మనము కాళభైరవ స్వామి యొక్క స్మరణ, ధ్యానము, పూజ, ఆసనం, అష్టకాన్ని వినడం వలన సకల అష్టకాష్టాలను నేను కూడా ఈ సంవత్సరంలో వాటికి ముగింపు పలుకొని రాబోయే కాలంలో అష్టైశ్వర్యాలకు స్వాగతం పలికేటువంటి అష్టమిగా భావించగలగాలి. మీకు అవకాశం ఉంటే ఇంట్లో చేసుకోండి, లేకపోతే ఈ కింది నెంబరు మీరు సంప్రదించినట్లయితే, మీ గోత్రనామంలో మీరు పంపించినట్లయితే మీ యొక్క పేరు పైన కూష్మాండ దీపాన్ని వెలిగించి కాళభైరవ హోమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి సంపూర్ణమైనటువంటి స్వామివారి యొక్క ఆశీస్సుల కోసము ఆ రుద్రాక్షను మీకు ప్రసాదంగా కూడా పంపించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, మీరు పుట్టినటువంటి సమయము, మీ పేరు రాసి ఈ కింది నెంబర్కు వాట్సాప్ పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క గ్రహ గ్రహ గమనాలను తెలియచేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగనే మాఘమాసంలో మహాదేవుడి యొక్క ఆశీస్సులు, పాల్గొన మాసంలో సకల దేవతల యొక్క ఆశీస్సులు ఉండాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, కాళభైరవ స్వామివారి యొక్క పూజ చేసినటువంటి పాత్ర ఒక్కసారి ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. గమనించండి. ఇలాగా ఈ శబ్దత్వరతం మనం ఎక్కడైతే చేస్తామో గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికెళ్ళి మనకు లక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది. ఈ అక్షయ పాత్ర కాళభైరవ పూజ చేయించడం జరుగుతుంది. కనుక అందరి ఇంట కాళభైరవ స్వామి స్మరణ, కాళభైరవ స్వామి అక్షయ పాత్రను ఉంచుకుందాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్టైశ్వర్య స్వాగతం పలుకుతాం అనేటువంటిది చిన్న విన్నపం. అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం.
శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం పరమేశ్వరార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. ఈ భక్తి సమాచారాన్ని, భగవంతుడి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.